అల్లు అర్జున్ ఇంటిపై దాడిని ఖండించిన తెలంగాణ సీఎం Revanth Reddy. సో చాలామంది కూడా ఇదంతా Revanth Reddy కక్షపూరితంగా చేస్తున్నాడు, ఆయన పేరు మర్చిపోయినందువల్లనే ఇంత పెద్ద కార్యాచరణ అంతా కూడా ఆయన సిద్ధం చేసుకొని ఒక ప్లాన్ ప్రకారం ఇదంతా కూడా చేస్తున్నాడు, అల్లు అర్జున్ని టార్గెట్ చేశాడు, ఇట్లా రకరకాలుగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే అనుకుంటున్నారు. సో ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఒకవేళ సీఎం Revanth Reddy నిజంగానే అల్లు అర్జున్ మీద కక్ష సాధింపు చర్యలు చేసేవాడే అయితే మరి పుష్ప టూ సినిమా అప్పుడు టికెట్ల రేట్ల పెంపు విషయంలో ఎందుకు అనుమతిస్తారో, అదేవిధంగా బెనిఫిట్ షోలకి ఎందుకు పర్మిషన్ ఇస్తాడు? అండ్ ఇంకొక విషయం, సో మనం ఇక్కడ చూసుకుంటే చాలామంది కూడా దీని వెనకాల ఇంకా ఎవరో సినీ ప్రముఖులు కూడా ఉన్నారని అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంటున్నారు. సో ఒకవేళ నిజంగా సినీ ప్రముఖులు దీని వెనకాల ఉంటే మరి అల్లు అర్జున్ జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క సినీ ప్రముఖులు కూడా ఆయన ఇంటికి వచ్చి ఆయన పరామర్శించడం జరిగింది. సో వాళ్ళు నాశనం కోరుకునే వాళ్ళైతే ఎందుకు వచ్చి పరామర్శిస్తారు? సో ఇదంతా కూడా ముఖ్యంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ మాత్రం ఆలోచించాలి. సో నిన్న మాత్రం కొంతమంది ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు అయితే అల్లు అర్జున్ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటి మీద అయితే దాడి చేయడం జరిగింది. పూల మొక్కలు కానీ అవన్నీ కూడా పగలగొట్టేశారు. సో ఇమీడియట్గా పోలీసులు కూడా వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. మళ్ళీ బెయిల్ మీద కూడా వాళ్ళు బయటకు వచ్చారు. సో మొత్తానికి ఆ దాడి ఘటనకి తెలంగాణ సీఎం Revanth Reddy మాత్రం స్పందించారు. ట్విట్టర్ వేదికగా ఒక పోస్ట్ కూడా పెట్టారు. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి సినిమా ప్రముఖుల ఇళ్ల మీద ఈ విధంగా దాడి చేయడం సరైన పద్ధతి కాదు. ఇది ఆల్రెడీ కోర్టు కోర్టులో కేసు నడుస్తుంది, ఇది న్యాయస్థానం చూసుకుంటుంది. మీరు చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని మీరు స్వయంగా ఒక ఇంటి మీద దాడి చేయడం మాత్రం అసలు కరెక్ట్ కాదు. ఇలాంటి పరిస్థితులు ఎప్పుడు కూడా చేయొద్దు, ఇక మీదట ఎవరు కూడా చేయొద్దు. ఒకవేళ ఎవరైనా ఇలాంటి దాడులకు పాల్పడితే వాళ్ళ మీద ఖచ్చితంగా కూడా చర్యలు తీసుకుంటామనే విధంగా కూడా సీఎం Revanth Reddy చెప్పాడు. సో ముఖ్యంగా చూసుకుంటే అసలు ఈ ఘటన, అదేవిధంగా అల్లు అర్జున్ మీద కేసు, వాళ్ళ ఇంటి మీద దాడి, ఇదంతా కూడా ఎప్పుడు వీడుతుంది అని చాలా మంది కూడా వెయిట్ చేస్తున్నారు. సో ముఖ్యంగా ఈ దాడికి అల్లు అరవింద్ కూడా స్పందించారు. ఎట్లా అంటే ఇప్పుడు ప్రజెంట్ మేము ఏమి కూడా మాట్లాడే పరిస్థితుల్లో లేము, మేము మాత్రం ఖచ్చితంగా సంయమనం పాటించాలి, మేము ఏది మాట్లాడినా కూడా ఇప్పుడు అది తప్పే అవుతుంది, కోర్టులో కేసు ఉంది కాబట్టి ఇంతకు మించి కూడా నేను ఏం మాట్లాడలేను, ఓన్లీ సంయమనం పాటించాల్సిందే అనే విధంగా అల్లు అర్జున్ అల్లు అరవింద్ కూడా చెప్పాడు. సో మొత్తానికైతే అల్లు అర్జున్ ఇంటి మీదనే స్వయంగా దాడి చేయడం అనేది అసలు కరెక్ట్ అయిన విషయం కాదు. ప్రతి ఒక్క అభిమాని కావచ్చు, ఇంకే ఏ హీరో కావచ్చు, సాధారణ ప్రజలు కావచ్చు, రాజకీయ నాయకుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక కేసు కోర్టులో ఉన్నప్పుడు అండ్ దాని గురించి మాట్లాడాలి, ఫైట్ చేయాలి, కానీ డైరెక్ట్గా ఇంటి మీదకి వెళ్ళి అటాక్ చేయడం అనేది అసలు కరెక్ట్ కాదు. దీన్ని ఎవరు కూడా సమర్థించడం లేదు. ఆఖరికి సీఎం Revanth Reddy కూడా దీన్ని ఖండించారు.